పత్రికా విలేకరులందరికీ నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి మరొకసారి విన్నవించుకుంటా ఉన్నాం. మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలు అనాథుల్లాగా గ్రామాలకి పడినటువంటి పరిస్థితి. పిల్లలు ఒక్క విద్యార్థి కూడా బయటికి ఉండ స్కూల్కి తప్ప ఇల్లులకు ఉండకూడదు, గ్రామాల్లో తిరగకూడదు అని చెప్పి ఒక పక్క ప్రభుత్వాలు చెబుతూ ఉంటే, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాత్రం సుమారుగా రీఓపెనింగ్ అయిన రెండు నెలలు పూర్తి అవుతా ఉన్నా కూడా ఈరోజు ఏకలవ్య స్కూల్లో చదువుతున్న పిల్లలు అకామిడేషన్ లేదన్నటువంటి పేరుతో గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం. వాళ్ళు మా అందరినీ విన్నవించుకుంటా ఉన్నారు. కానీ అయ్యా కలెక్టర్ గారు, పిఓ గారు, డీడీ గారు, మీరందరూ కూడా ఒక్కసారి మా గిరిజన ప్రాంతానికి పనిచేయడానికి వచ్చి ఉంటే మా ప్రాంతంలో ఒకటి ఉన్నటువంటి పిల్లల కోసం అని చెప్పి ఒకసారి ఆలోచించమని చెప్పేసి మీకు మనం చేసుకుంటా ఉన్నాం. పాడేరులో కొత్తగా వచ్చినటువంటి ఏటీడబ్ల్యూ మేడం ఇరవై ఆరవ తారీఖు జాయిన్ అయి ఉన్నారు. నిన్న లెటర్తో సాక్షాత్తు ఐటీడీఏ ఇన్ఛార్జి పిఓగా ఉన్నటువంటి పిఓ అభిషేక్ గౌడ్ గారు నిన్న రిలీవ్ అవ్వమని చెప్పేసి ప్రజెంట్ ఇన్ఛార్జి డీడీ అనేటువంటి రజనీ గారికి ఉత్తర్వులు జారీ చేసి ఉంటే ఇది ఎవరు ఆపుతున్నారు? ప్రభుత్వం వారు ఆపుతున్నారా, లేకపోతే జిల్లా కలెక్టర్ గారు ఆపుతున్నారా? ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే పిఓ గారు రిటర్న్గా సంతకం పెట్టి పిఓ ఆఫీస్కి పంపించి ఉన్నారు. కానీ ఎందుకు రిలీవ్ చేయటం లేదు? దీని మర్మం ఏంటి? మా పిల్లలు, ఆదివాసీ పిల్లలు పిట్టలకు రాలినట్టు పిల్లలకు రాలినట్టు చనిపోతూ ఉన్నారు. కానీ మీరు ఈరోజు కూడా పట్టించుకోకపోవడం మాకు చాలా బాధాకరమైన విషయం. ఏదైనా కూడా తక్షణమే ఈ విషయాన్ని పట్ల గుర్తుంచుకోవాలని చెప్పేసి పత్రిక ద్వారా మీకు హెచ్చరిస్తా ఉన్నాను.
ఓకే.